హలో అందరికి. సో చూస్తున్నారు కదా, నియర్లీ 18 డేస్ అవుతుందండి నేను వెయిట్ చేయబట్టి. ఎందుకంటే కంచిపట్టులో Paithani బార్డర్ స్పెషల్ గా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన సారీస్ అన్నమాట. అయితే నేను ఒక 18 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా. సో సారీస్ అయితే రీస్టాక్ అయినాయి. మనం ఫస్ట్ అటెంప్ట్ లో నియర్లీ 12 సారీస్ అయితే తీసుకొచ్చినాం. ఆ 12 సారీస్ కూడా అసలు 3-4 డేస్ లో సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఎందుకంటే చూడండి, ఒకసారి బార్డర్ చూడండి. కంచి పట్టు హ్యాండ్లూమ్ లో ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ లో Paithani బార్డర్ అండి. మొత్తం కూడా హ్యాండ్ వీవింగే. ఎందుకంటే ఈ మీనా వరకు ప్రతి ఒక్క థ్రెడ్ కూడా మనకి నాడతోని కండతో తీసుకొని నేపిస్తారు అనమాట. మొత్తం కూడా చూడొచ్చు, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా బుట్టతోని ప్యూర్ జరీ అండి. మీకు ఈ చీర చూపించాను కదా, నెక్స్ట్ చీర చూపిస్తా. అసలైన జరీ అంటే ఏంటిదో అనేది చూపిస్తా మీకు దాంట్లో. సో శారీ అయితే చూడండి. ఈ శారీస్ అన్ని కూడా డబుల్ వార్పు silk mark certified sarees, special ever designer sarees అనేది ఫిక్స్ చేసుకోండి మైండ్ లా. సో ఈ కలెక్షన్ ఓన్లీ కొన్ని పీసెస్, ఎన్ని పీసెస్ అంటే 1 2 3 4 5 శారీస్ మాత్రమే రీస్టాక్ అయినాయి. సో ఎవరికి కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. సో కలర్స్ అయితే చూపించేస్తా. ఇవి అన్నమాట, ఇవి 4, అది 5, ఓన్లీ 5 శారీస్ మాత్రం వచ్చినాయి. సో చూడండి, ఇది స్పెషల్ జరీ అండి. మనకి ప్యూర్ జరీ మనకి చూడొచ్చు. మీకు మనకి ఏంటంటే ఓల్డ్ is gold. ఏదైతే ఓల్డ్ అంటే తాతలు, మా అమ్మమ్మలు, నాయనమ్మలు, ప్రతి ఒక్క ముసలమ్మలు ఎవరు అప్పట్లో కట్టుకున్న వాళ్ళది ఏ విధంగా ఉందో, ఎలా నేర్పించినామో శారీ మళ్ళీ రీమోడలింగ్ చేపించిన శారీ అనమాట అండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే చెప్పనికే రాదు, కొత్త కలర్ అండి. ఈ కలర్ కూడా చూడండి, మీనా వర్క్ కూడా చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మీనా వర్క్, Paithani వర్క్ అనేది ఏ విధంగా వచ్చిందో మీ కళ్ళకు చూపిస్తున్నానండి మొత్తం కూడా. స్టోర్ కి తప్పకుండా విజిట్ అవ్వండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను చెప్పలేనండి. మీరు వస్తే గానీ మీ చేతులతో మీరు చూడలేరు అనమాట. సో ఆ విధంగా ప్రతి ఒక్క సారీ మీకు చూపిస్తా. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ తోని చాలా చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయి. కొత్త కాంబినేషన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్. అండ్ ముఖ్యంగా ఇది ఒక పెద్ద కొత్త డిజైన్ అండి. చూడండి, ఇది ఒకటే మగ్గం మీద అండి, చూడొచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఈ శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ బార్డర్ చాలా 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 స్పెషల్ బార్డర్ అండి. చూడొచ్చు, ఇది కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అనేది ఒకటే మగ్గం కాబట్టి మనకి ఏంటంటే డిజైన్ అనేది సేమ్ ఉంటుంది, అది మీరు ఆలోచించకండి. జస్ట్ మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చిందా, చలో ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి బుక్ చేసేసేయండి, అంతే. ఇక చూడండి, బ్లూ విత్ సేమ్, ఇది చాలా బాగా వచ్చిందండి. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. మనకి ఏంటంటే బార్డర్ వచ్చేసరికి మీకు చూపిస్తున్నా చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది శారీ కూడా మాత్రం. చూడండి, మనకి మొత్తం కూడా Paithani పికాక్ డిజైనర్ అనేది హ్యాండ్ మీద ఏ విధంగా తీసుకొచ్చినాం, మొత్తం కూడా హ్యాండ్ వీవన్ అండి. చాలా చాలా బుటాస్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇప్పటి వరకు చూపించిన special ever edition super hit sarees మనకి కంచిపట్టు హ్యాండ్లూమ్ సారీస్ లో స్పెషల్ Paithani బార్డర్ సారీస్ అనమాట. ఇప్పుడు చూపించిన ఒక 5 కలర్ సారీస్ లో మీకు ఏ సారీ కావాలనుకున్నా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. Stay tune Parnika collections.